శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో మంత్రి అచ్చెన్నాయుడు పర్యటన. సంతబొమ్మాళి మండలం కొల్లిపాడు గ్రామంలో ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేసిన మంత్రి. దివంగత నేత నందమూరి తారక రామారావు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దేశం పార్టీ హయాంలోని మొత్తం రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల పెన్షన్లు పంపిణీ. గత ప్రభుత్వాలు హయాంలో ఒక వెయ్యి నూట ఇరవై ఐదు రూపాయల పింఛన్ల రూపంలో పెంచారు. జనవరి ఒకటి నుంచి అర్హత ఉన్న వారికి నూతన పింఛన్లు మంజూరు చేసేందుకు ప్రభుత్వం చర్యలు. ప్రతి నెల ఒకటో తేదీ పేద ప్రజలకు పండుగలా మారుతోంది. పద్దెనిమిది నెలల్లో పింఛన్ల కోసం యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తోంది. రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు నాలుగు వేల కోట్ల రూపాయలు అభివృద్ధి చేసేందుకు చర్యలు. రైతు పండించిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి నాలుగు గంటల్లోనే వారి ఖాతాల్లో జమ చేసే ఘనత కూటమి ప్రభుత్వానిది. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో పింఛన్లు అందిస్తున్నాం. సంతబొమ్మాళి మండలం పరిధిలో ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవం చేసిన మంత్రి.
ఈరోజు ఇప్పుడే నేను పెన్షన్లు ఇచ్చాను. వృద్ధులకైతే నాలుగు వేలు ఇచ్చాను, వికలాంగులైతే ఆరు వేలు ఇచ్చాను, ఎవరైనా ఇంకా వికలాంగులైతే పదివేలు ఇచ్చాను, ఇంకా ఎవరైనా బెడ్ మీద ఉంటే పదిహేను వేలు రూపాయలు ఇచ్చాను. ఇది ఒక చరిత్ర. మొత్తం లెక్కలు కడితే స్వాతంత్రం వచ్చింది, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయ్యింది, ఎంతోమంది రాష్ట్రానికి పరిపాలించారు. నాలుగు వేలు రూపాయలు ఏదైతే వృద్ధాప్య పెన్షన్లో పదకొండు వందల డెబ్బై ఐదు రూపాయలు మిగతా ముఖ్యమంత్రులు అందరూ ఇచ్చారు. ఒక్క చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావే రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఇచ్చిన విషయం గుర్తుపెట్టుకోవాలి. రెండు వందల పెన్షన్ ఇచ్చి రెండు వందల సార్లు చెప్పారు. అదే రెండు వందల పెన్షన్ చంద్రబాబు నాయుడు రెండు వేలు చేశాడు. మళ్ళీ ప్రభుత్వం వస్తే మూడు వేలు చేస్తామని చెప్పాం, ప్రభుత్వం రాలేదు. ఆ రోజు ఉన్నటువంటి పార్టీ కూడా మమ్మల్ని కూడా గెలిపించండి, మేము మూడు వేలు చేస్తామన్నారు. అధికారంలోకి వచ్చారు, మూడు వేలు చేశారు. ఎప్పుడు చేశారు? రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి ఎలక్షన్కి మూడు వేలు చేశారు. నేను మళ్ళీ మీ ఊరు వచ్చాను, మంచి ఎండలో తిరిగాను, ఇక్కడే చైతన్య రథం మీద మాట్లాడాను. ఆ రోజు తప్పుడు సమాచారం ఇచ్చారు, మీరు మళ్ళీ చంద్రబాబు నాయుడు ఓట్లేస్తే, మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఈ పెన్షన్లు రావని, పథకాలన్నీ ఆగిపోతాయని, ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా గతంలో ప్రభుత్వం వాలంటీర్లు పెట్టారు, ఏకోజామునే మీ ఇంటికి తెచ్చిస్తారు. అదే చంద్రబాబు నాయుడు గెలిస్తే ఎక్కడికో సచివాలయంకి వెళ్ళాలి, ఎండలో నిలబడాలి, ఇవన్నీ మీకు చెప్పారు. ఇవన్నీ మీరు నమ్మొద్దమ్మా.
నేను స్పష్టంగా మాటిస్తున్నాను, గత ప్రభుత్వం కంటే అరగంట ముందే మీ ఇంటికి తెచ్చిస్తాం. జగన్మోహన్ రెడ్డి లాగా మాటిచ్చి ఎలక్షన్ సంవత్సరం డబ్బులు పెంచం. మీరు మే నెలలో మాకు ఓట్లేస్తున్నారు, రెండు మాసాల ముందే ఏప్రిల్ నుంచే మీకు పింఛను పెంచి నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇస్తామని చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చామా లేదో మీ అందరూ కూడా ఒకసారి. ఈ పద్దెనిమిది మాసాల్లో ఇచ్చిన డబ్బు రూపాయి రెండు రూపాయలు కాదు, ఏదో వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు కాదు. ఈ పద్దెనిమిది మాసాల్లో ఒక్క పింఛన్ల గురించే రాష్ట్ర ప్రభుత్వం యాభై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చాం. యాభై ఒక్క వేలు కోట్ల రూపాయలు ఒక్క పింఛన్ల కిందే ఈ పద్దెనిమిది మాసాల్లో మీకు ఇచ్చాం. ఈ దేశంలో మీరు చూడండి, ఏ రాష్ట్రాన్ని చూడండి, ఒక రాష్ట్రంలో ఐదు వందలు. మొన్నే బీహార్లో గెలిచారు. బీహార్లో ఎంత పెన్షన్ తెలుసా? ఐదు వందలే నెలకి. తెలంగాణ ఉంది, మన మనుషులందరూ అక్కడ ఉన్నారు. అక్కడ ఎంత ఇస్తున్నారు? రెండు వేలే ఇస్తున్నారు. కొన్ని దగ్గరలో ఆరు వందలు ఇస్తున్నారు. ఈ రాష్ట్రంలో, దేశంలో ఎక్కువ పెన్షన్ ఇచ్చిన రాష్ట్రం మన రాష్ట్రం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి. మొన్నటి వరకు గత ప్రభుత్వంలో మీరందరూ ఉన్నారు, ఇవన్నీ చెప్పాలి. ఎవరైనా భర్తకు పింఛను వస్తే భర్త చనిపోతే అదే నెలలో భార్యకి ఇచ్చేవాళ్ళు. ఇవన్నీ జనవరి ఒకటి నుంచి మళ్ళీ కొత్తగా ఎవరైతే భర్త చనిపోయినటువంటి భార్యలు ఉన్నారు, ఎవరైతే అర్హత కలిగి చాలా మందికి పింఛన్లు రావడం లేదు, వీళ్ళందరికీ రేపు జనవరి ఒకటి నుంచి కొత్త పింఛన్లు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారు. ఇదేదో డబ్బుండి ఇవ్వడం లేకపోవడం కాదు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు ఆర్థికంగా చిన్నాభిన్నం చేశారు. పన్నెండు లక్షల కోట్ల అప్పులు తెచ్చారు. ఏం చేశారంటే ఏం చేశారు? మీ ప్రాంతాన్ని చూడండి, ఐదు సంవత్సరాల్లో నేనేసినటువంటి రోడ్లు తప్ప, నేనేసినటువంటి కాలువలు తప్ప, నేను ఇచ్చినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తప్ప ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా ఏం చేశారా?
రంగులేసాడు స్కూల్కి.
ఈరోజు మీరు చూడండి, ఒక్క మీ పంచాయతీకే తీసుకోండి, పద్దెనిమిది మాసాల్లో ఒక్క సిమెంట్ రోడ్లకే మీ పంచాయతీలో ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేశారు.
బోరుభద్ర నుంచి మేఘవరం వెళ్ళాలంటే నేను ఎలక్షన్కి వస్తే నడుమంతా మోటార్ సైకిల్ మీద తిరిగితే పడిపోయింది, అన్ని గొయ్యలు ఉన్నాయి. నేను త్వరగా చేయాలనుకున్నాను, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, అయినా సరే పట్టుబట్టి ఈరోజు డబ్బులు తెచ్చాం. మొదటగా మనం కొల్లిపాడు గుడి నుంచి మేఘవరం వరకు రోడ్డు వేసాం. ఇప్పుడే కొబ్బరికాయ కొట్టారు. వారం రోజుల్లో బోరుభద్ర నుంచి కూడా మీ గ్రామానికి బ్రహ్మాండమైనటువంటి రోడ్డు అవుతుంది. అది పూర్తయితే మనకి ఈ రోడ్డు సమస్య తీరుతుంది. ఇది నాకు తృప్తి లేదు. బోరుభద్ర నుంచి పాత మేఘవరం వరకు డబల్ రోడ్డు చేయాలన్న ఆలోచన నాకుంది. అది చేస్తే చాలా వరకు ఇల్లు కోల్పోతారు, సహకరించాలి. ఇప్పుడే నేను గొదలాం వెళ్ళాను, వాళ్ళందరూ నన్ను స్వాగతం పలికి రోడ్డు వెడల్పు చేయండి, మా ఇల్లు తీసేసినా పర్వాలేదని వాళ్ళందరూ ముందుకొచ్చారు. ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఈరోజు మీ ఊరు నుంచి శ్రీపురం మీదుగా మళ్ళీ చెరువుగట్టుపేటకు నేనే రోడ్డు వేశాను. నేను ఎప్పుడు ఎలక్షన్లో తిరిగినా బోరుభద్రలో దిగిపోయి మొత్తం మలగాం తిరిగి చెరువుగట్టుపేట మన శ్రీపురం మీదుగా ఈ ఊరు వచ్చేవాడిని, లింగి పంచి కట్టుకొని వచ్చేవాడు. ఇవన్నీ వాస్తవాలు ఈ రాష్ట్రంలో, మన నియోజకవర్గంలో, మన ప్రాంతంలో జరిగాయి. ఈరోజు చాలా మంది లిడలిడ రావడం, ఒక జెండా పట్టుకోవడం వాళ్ళకి తెలియదు. చెప్పాలి మనం. నేను రాజకీయ పార్టీలకు అభిమానించొద్దని చెప్పడం లేదు. ప్రజాస్వామ్యం అంటే ఏంటి? ఏదైనా నాయకుడు, ఒక పార్టీ పని చేయాలి, కష్టపడాలి, అభివృద్ధి చేయాలి, ఆ పార్టీకి మీరు అభిమానించాలి, ఆ వ్యక్తికి గౌరవించాలి. అది లేకపోతే ఇంకెవరు చేస్తారు? ఈరోజు మీ ఊరుంది వాటర్ ట్యాంకు, దిగవంత నేత ఎర్రన్నాయుడు గారు నేను వచ్చి ఓపెన్ చేశాం. అది పడిపోయింది, పడిపోయే పరిస్థితులు ఉంది. మళ్ళీ అరవై ఐదు లక్షల రూపాయలు మీ ఊరికి మంజూరు చేశారు. మీ ఊరికే కాదు, ఈ నియోజకవర్గానికి వంద కోట్లు మంజూరు చేశాను. రేపు మళ్ళీ యాత్రలాగా ప్రతి ఊరికెళ్ళి కొబ్బరికాయ కొట్టి ప్రతి ఊర్లో ట్యాంక్ కట్టి మళ్ళీ ఇంటింటికి కొళాయి వేస్తాం. మీకు మళ్ళీ అరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చాను. దీంతో నాకు తృప్తి లేదు. ఇప్పుడు వరకు ట్యాంక్ ఉంది, ట్యాంకులో నీరు, మన ఊర్లో బోరేస్తున్నాం. వేసవకాలం వచ్చేసరికి బోరు ఎండిపోతుంది. ఒక పూట నీరు వస్తే రెండో పూట లేదు. ఇన్ని సంవత్సరాలు అయింది, ఇంతగా ఆదరిస్తున్నారు. దీనికి శాశ్వత పరిష్కారం ఉండాలని ఆరు వందల కోట్ల రూపాయలు మంజూరు చేశాను. హిరమండలం నుంచి మీ చుట్టాలు బంధువులుంటే తెలుస్తుంది, హిరమండలం రిజర్వాయర్ నుంచి మన కోట బొమ్మాలి కొత్తమ్మ తల్లి దగ్గర కొత్తపేట కొండ మీద ట్యాంకు కట్టి అక్కడి నుంచి సంత బొమ్మాలిలో ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు ఇచ్చే కార్యక్రమం.
అసలు చాలా మందికి రాజకీయాలు చేస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు. వాళ్ళకి నియోజకవర్గం మీద అవగాహన ఉందా? ఎక్కడ ఏ గ్రామం ఉందో తెలుసా? ఎవరి సమస్య ఏముందో తెలుసా? అచ్చెన్నాయుడు దేవుడి దయ వల్ల, భగవంతుడి దయ వల్ల ఏ గ్రామానికి ఏ సమస్య ఉందో మీరు చెప్పవలసిన అవసరం లేదు. అన్నీ తెలిసిన వ్యక్తిని, ఏది ఏ సమయంలో చేయాలో తెలిసినటువంటి వ్యక్తిని. ఆ రకంగా ఈ పద్దెనిమిది మాసాల నుంచి మళ్ళీ అభివృద్ధి శరవేగంతో ప్రయత్నం చేస్తున్నాం. మన ప్రాంతంలో మళ్ళీ వంశధార కాలువలన్నీ లైనింగ్ చేసి సకాలంలో ఈ ప్రాంతానికి నీరు ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నాం. ఈ అభివృద్ధితో పాటుగా సంక్షేమం ఎవరు చేయగలరు? ఎలక్షన్లో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చాం. పెన్షన్లు పెంచుతామన్నాం, పెంచాం. మూడు గ్యాస్ సిలిండర్లు అన్నాం, ఇస్తున్నామా లేదా? మీకు కూడా తెలియడం లేదు. ఏదో మేము డబ్బు ఇచ్చి కొనుక్కుంటున్నాం, తర్వాత మా అకౌంట్లో డబ్బు పడుతుంది కాబట్టి చాలా మందికి తృప్తి లేదు. అందుకే ఈ సమస్యకి పరిష్కారం చూపిస్తున్నాం. ఇక నుంచి ముందే మీ అకౌంట్లో గ్యాస్ సిలిండర్ డబ్బులు వేసేస్తాం. రేపు మీరు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా మీకు ఇబ్బంది ఉండదు. ఆ సమస్య కూడా పరిష్కరిస్తున్నాం. ఈరోజు రైతులకి అన్నదాత సుఖీభవ. మీలాగా మాట తప్పామా? మాట్లాడితే విమర్శలు చేస్తున్నారు. విమర్శ చేయొచ్చు, దానికి అర్థం పర్థం ఉండాలి. నీలాగా ఎలక్షన్లో ఓట్లు వేయండి, నన్ను గెలిపించండి, నేను ముఖ్యమంత్రి అయితే సంవత్సరానికి రైతుకి అన్నదాత సుఖీభవ కింద, ఆ రోజు రైతు భరోసా కింద పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పావు. ఎన్నికలైన తర్వాత ఏడు వేల ఐదు వందలే ఇచ్చి కేంద్రం ఆరు వేలు ఇస్తే పన్నెండు వేల ఐదు వందలు ఇచ్చావు. మేము అలాగే చెప్పలేదే. మాకు ఓట్లేసి గెలిపించండి, ఇరవై వేలు ఇస్తాం, మేము పద్నాలుగు వేలు ఇస్తాం, మోడీ గారు ఆరు వేలు ఇస్తారు, సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని చెప్పి రెండు విడతలుగా ఇప్పటికే మేము పద్నాలుగు వేలు ఇచ్చాం. ఇప్పుడే.